ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి భాగవత వాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. విదురుడు ధృతరాష్ట్ర గాంధారులు వనమును చేరిరి. తపమునకు తగినటువంటి ఉత్తమ స్థానము నిర్ణయించు నిమిత్తము విదురుడు శ్రద్ధాసక్తుడై వెదుగుచూ ధృతరాష్ట్ర గాంధారులకు తగినటువంటి సాధనా మార్గమును బోధించుచు కాలమును పవిత్ర విషయ చింతనలతో గడుపుచుండగా ఇక హస్తినాపురమున తెల్లవారగానే ధర్మజుడు లేచి స్నాన సంధ్యాది కర్మలను సక్రమంగా ఆచరించి అగ్నిహోత్రాదులను పూర్తి చేసుకొని నిత్యాచరణలైనటువంటి దాన ధర్మాదులు గావించి వాడుక ప్రకారము తన పెద్ద తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుని దర్శించుటకై కాలినడకన బయలుదేరి ధృతరాష్ట్ర గాంధారులు నివసించున్నటువంటి భవనాన్ని చేరాడు. పడక గదిలో పెద్ద తల్లి పెద్ద తండ్రి అయినటువంటి ధృతరాష్ట్ర గాంధారులు కనిపించినందున బహుశా కాలకృత్యములు తీర్చుకున్నట్టుకు వెళ్ళియుందురని తలంచి కొంతసేపు అటు ఇటు తిరుగుతూ అన్ని వైపులా పరికించుచుండగా గది యందు సామాను ఎక్కడొక్కడ పడి పడక ఎక్కడ అక్కడ పడి పడక చెదరక దిండు అణగక ఉండుట చూసి పడకను ఎవరైనా సర్ది ఉందరేమో అని తలంచెను. కానీ అతనిలో ఏదో ఒక తెలియని అనుమానము చేరి బాధ పెట్టతొడిగాను. అంతలో ఒక మరి విదురుడు ఉన్నటువంటి గృహమును చూద్దామని అక్కడికి వెళ్ళాను. అక్కడ కూడా విదురుడు కనిపించలేదు. పడక అసలే ముట్టనట్టు కనిపించెను. అక్కడి పరిచారకుడుగా రాత్రి ధృతరాష్ట్ర మహారాజు గారి వసతి వెళ్ళినటువంటి మహర్షి తిరిగి రాలేదని తెలిపారు. ఇది వినినంతనే ధర్మజుని గుండెలు జల్లుమనను. తిరిగి అతి వేగముగా ధృతరాష్ట్ర మహారాజు భవనమునకు వెళ్ళి గది గది పరికించగా అందులో ఎవరునూ లేరని తెలుసుకొని తన అనుమానము మరింత ముదిరి దుఃఖమునకు దారితీసెను. కాళ్ళు చేతులు తడపడెను, కంఠము ఎండిపోయెను, మాటలు నిలిచిపోయాను. వేయేటికి ధర్మజుడు నిర్జీవి అయి కూలబడెను. విధిలేక చూడండి, విధిలేక పిచ్చి కేకలు వేసెను. విదురుని పిలిచెను. ఆ స్వరమైనటువంటి పనివారులు దగ్గరున్నటువంటి అధికారులు అదిరిపడి ఏమి ప్రమాదము అన్నట్లు అందరూ ఏమి ఏమి అని మహాప్రభు చెంత చేతులు కట్టి ఆతురతో ఆజ్ఞకు కాచుకునిరి. ఇంతలో సంజయుడు ఆతురతతో వచ్చెను. ధర్మజుడు సంజయుని చేతులు రెండును గట్టిగా పట్టుకొని విచారమును వెలిపించుచు, నా తల్లిదండ్రులు ఎందుకు పోయిరి? వారి శయ్యామందిరము శూన్యముగా చూడవలసి వచ్చినే, దీనికి కారణమేమి? నీతో ఏమైనా చెప్పిరా? వారి జాడ తెలిపినా నేను వెళ్ళి వారి పాదములు పట్టి ప్రార్థించి తిరిగి తెచ్చుకుందును. నా అపరాధములేమైనా నిన్న క్షమించమని కోరుకుందును. శీఘ్రముగా చెప్పుము సంజయ.
అని ఆతురతతో ఆవేశంతో బాష్పములు రాల్చుతూ విలపించుతున్నటువంటి ధర్మజుని చూచి సంజయుడు దిగ్భ్రాంతి చెంది ఆలోచనలో మునిగాను. అతనికేమీ కూడా తెలియదు. కేవలము ఇది విదురుడు చేసిన పని అని మాత్రం తలంచి తాను కూడాను కంటిదారులు కాచుచూ గద్గదము కంఠముతో ధర్మజుని చేతులు పట్టుకొని, ప్రభు, మీరు నా మాటలు నమ్ముదురని ప్రార్థింతును, యథార్థమును చెప్పుచున్నాను. ఏ చిన్న విషయమైనాను సంజయుడు ఏమి ఏముందు అని నన్ను కూడా సలహాలు తీసుకుని చూడనటువంటి మహారాజు ఈ విషయమున నాతో కించిత్ ఆలోచన చేయక నాతో ఏ ఉద్దేశమును తెలుపుగా ఇట్లు చేటులో నాకే పరమాశ్చర్యముగా ఉన్నది. నేమని తెలుపుదును? అతని దగ్గర నేను ఉన్నప్పటికీ నాకు ఆ పొగడ ఏమాత్రము తెలుపగా ఎంతటి పనికి పూనుట్లో నేనే పాపమును ఎరుగను. మహారాజు నన్ను ఎంత మోసము చేయునని కలనైనా తలంచలేదు. కొండంత విశ్వాస ప్రేమలను నాపై చూపి కడకు సన్నింత నన్ను ఎంత వంచించుట నా పాపఫలము అని పిల్లల వలె ఏడ్చున్నటువంటి సంజయని చూచి ధర్మరాజు, సంజయ, ఇది నిజముగా మా పాపఫలము కానీ వేరు కాదు. మేమెంత దౌర్భాగ్యులమో ఇందు మూలము తెలుచున్నది. మా తండ్రి మమ్మలను అతి బాల్యమునందే విడిచి పరలోక ప్రాప్తిని అందుకొని అటువంటి ముక్కు పచ్చలారినటువంటి మమ్ము పెంచి పెద్ద చేసిన మా పెద్ద తండ్రి గారు తండ్రి అయినను పెద్ద తండ్రి అయినను అతనే అని హృదయపూర్వకంగా విశ్వసించి సేవించుతుంటమి. అతని సేవలో నేనేమి అపరాధం చేసితునో కదా తెలిసి బుద్ధిపూర్వకముగా నేను వారికి ఎటువంటి అపరాధమును తలంచలేదు. నూరుగురు పుత్రులను పోగొట్టుకొని శోకాగ్నిలో పరితపించుతున్నటువంటి నా పెద్ద తండ్రి పెద్ద తల్లు కొంతవరకైనాను శాంతి చేకూర్చవాలని, పుత్ర శోకమును మరిపించవలనని నేను నా తమ్ములు ఏకోన్ముఖులై సేవ చేయొచ్చు. వారికి కొరతయు లేక రాక చూచుకొని కానీ వాళ్ళను మేము ఎట్టి విషయములను అలక్ష్యము చేయలేదు, చూపలేదు, తలంచలేదు. అట్టి మాపై వెనకపోని ఈ రీతిగా ఒక మాట నన్ను తెలుపుగా గృహమును వీడి వెళ్ళుటగా మా పాపఫలము. మా పెద్ద తల్లి తండ్రులు వృద్ధులు, అంతేకాక గుడివారు ఏ రీతిగా గృహమును వీడిలో తోచుకున్నది, ఎన్ని బాధలు పడుచున్నారో ఒక పనివాడైనను వారిని అనుసరించలేదు. ఎందరుండి ఏమి ప్రయోజనము? దారి కనుక గంగలో ఏమైనాను పడిపోయిరేమో, గంగలో ఏమైనాను పడిపోయిరేమో. అయ్యో, ఎంతటి దురదృష్టవంతుడను! ఇంతకాలము కంటి రెప్పవలే కాపాడి కడకు వృద్ధాప్యమున ఇట్టి కఠిన స్థితికి గురి చేసి తిని రమ్ములపై గుద్దుకొనుచు విలపించినటువంటి రోదన తమ్ములకు వినిపించెను. సశేషం సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.